హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ జవ్వాది వెంకటేశ్వర బాబు, కొత్తగూడెం. బాగున్నారా? సో ఇవాళ మనం ఈ మేనర్స్ అండ్ బిహేవియర్స్ లేకపోతే ప్రవర్తన సభ్యతల సిరీస్లో భాగంగా ఏడో ఎపిసోడ్ వచ్చాము. ఇదేంటంటే జనరల్ బిహేవియర్స్, అంటే మామూలుగా అన్ని అకేషన్స్. మనం ఇంతకుముందు ఏం చేసాము? మనం డైనింగ్ మేనర్స్ నేర్చుకున్నాం, డ్రింకింగ్ మేనర్స్ చేసుకున్నాం, వాష్రూమ్ మేనర్స్ నేర్చుకున్నాం, వాకింగ్ మేనర్స్ నేర్చుకున్నాం, జర్నీలో మేనర్స్ నేర్చుకున్నాం, హౌస్ విజిట్స్ మేనర్స్ కూడా నేర్చుకున్నాం. మరి ఇవాళ మనం నేర్చుకునేది ఏంటంటే జనరల్ మేనర్స్ ఫంక్షన్స్ కానీ అకేషన్స్ కానీ వెళ్ళినప్పుడు మన ప్రవర్తన ఎలా ఉండాలనే విషయం తెలుసుకోవాలి. దీనికి ముందు నా విజ్ఞప్తి ఏంటంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క సలహాలు సూచనలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ మీకు ఎటువంటి టాపిక్ కావాలో చెప్తే నేను ఆ టాపిక్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా మీకు ఎక్కడైనా కూడా ఈ యొక్క మోటివేషన్ క్లాసెస్ కావాలంటే ఫోన్ చేయండి, నేను తప్పకుండా అటెండ్ అయ్యి మీకు ఆ క్లాసెస్ చేస్తాను. So coming to the topic ఏంటంటే, ఈ అతి ముఖ్యమైన సందర్భాల్లో మనం పబ్లిక్లో ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఆఫీస్లో ఉన్నప్పుడు కానీ, లేకపోతే మీటింగ్లో ఉన్నప్పుడు కానీ దగ్గు వచ్చిందనుకోండి, డైరెక్ట్గా దగ్గకూడదు, డైరెక్ట్గా తుమ్మకూడదు. తల పక్కా తీసుకోవాలి, చెయ్యి ఉంటే చెయ్యి, లేదనుకోండి కర్చీఫ్ ఉంటే కర్చీఫ్, నాప్కిన్ ఉంటే పక్కా తీసుకుని తుమ్మి దగ్గాల. నేర్పియండి, పిల్లలకి నేర్పియండి. మనం చేయడం వల్ల పిల్లలు కాపీ చేస్తారు మనల్ని. సో ఎవరైనా ఇన్వెన్షన్ ఒకరే చేస్తారు, మిగిలిన వాళ్ళందరూ కాపీ చేసేవాళ్ళు. మన పిల్లల్ని కూడా మనం చూస్తాం. మనం చేసిన పక్కన వాళ్ళు కూడా ఈసారి దగ్గు వచ్చిన పక్కా తిరిగి దగ్గుతారు, చేయి అడ్డం పెట్టుకుంటారు, లేకపోతే కర్చీఫ్ అడ్డం పెట్టుకుంటారు. తుమ్మేటప్పుడు తుమ్మితే కనీసం రెండు వందల కిలోమీటర్ల వేగంతో ఆ తుంపర్లు వెళ్ళి మీద పడుతూ ఉంటాయి. భోజనాలు చేసేటప్పుడు ఆ ప్లేట్స్ మీద పడుతుంటాయి కాబట్టి అట్లా చేయకండి. రెండోది, ఒకళ్ళు చేయి అడ్డం పెట్టి తుమ్మిన దగ్గర చేతులు వాష్ చేసుకోవడానికి అవకాశం ఉంది, ప్రయత్నం చేయాలి. టిష్యూ పేపర్తో తుడుచుకోండి. డైరెక్ట్ షేక్ హ్యాండ్ వేయడం, డైరెక్ట్ భోజనాల్లో పెట్టడం, లేదా డైరెక్ట్ ఆఫీస్లో ల్యాప్టాప్ మీద పెడితే అంతా బ్యాక్టీరియా వైరస్ డర్టీగా అయిపోతుంది. తర్వాత ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఓవర్ చేయొద్దు. మీకు మీరైపోయి వెళ్ళిపోయి పిలవకపోయినా అన్నిట్లో దూరిపోవడం, సర్వీసింగ్ చేసేయడం, లేకపోతే స్టేజ్ మీదకి వెళ్ళిపోవడం, డయాస్ మీదకి వెళ్ళిపోవడం, కళ్యాణ మండపంలోకి వెళ్ళిపోవడం, లేకపోతే అవసరం లేకపోయినా ఉయ్యాల ఊపడం, ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే ఓవర్ యాక్షన్ వాళ్ళందరూ అర్థం చేసుకుని మనల్ని అసహించుకుంటారు, ఏహ్యంగా ఉంటుంది. రేపు మనల్ని అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. సో ఆ ఫంక్షన్ కానీ ఆ అకేషన్ కానీ వాళ్ళు చేసుకుంటారండి, వాళ్ళకి తెలుసు ఎలా చేయాలో తెలుసు. మీరే వెళ్ళి బోర్డు సలహాలు ఇవ్వాల్సింది లేదు. అత్యుత్సాహం ప్రదర్శించేసి ఫోటో షూట్లో ముందు వెళ్ళిపోయి మీరు దిగిపోవడం, లేకపోతే ఫోటోగ్రాఫర్ని పిలిచి నన్ను ఫోటోలు తీయి అని చెప్పి మీరు తీసుకోవడం కాదు, వాళ్ళు డబ్బులు పెట్టి చేసుకునేది, వాళ్ళ గురించి వాళ్ళు చేసుకుంటారు. అర్థమైంది అనుకుంటాను నేను చెప్పిన పాయింట్ క్యాచ్ చేసుకుంటూ. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ప్రార్థనా స్థలాలకు వెళ్ళినప్పుడు, పుణ్య కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు వారి ఆచారాలని, వ్యవహారాలని, కట్టుబాట్లను గౌరవించాలి. ఏ మతానికి గౌరవించ సంబంధించిన ఆచారం వాళ్ళకి చాలా ముఖ్యమైనవి, పవిత్రమైనవి. అట్లనే పుణ్య కార్యక్రమాలకు వెళ్తాం, ఎవరి ఇంట్లో అయినా బారసాల కానీ, లేకపోతే పెళ్ళి కానీ, లేకపోతే ఒలిమా డిన్నర్ కానీ, లేకపోతే నికా కానీ, లేకపోతే చర్చిలో మ్యారేజ్కి కానీ వెళ్ళినప్పుడు we have to respect their traditions and customs. ఆ మతానికి సంబంధించిన ఆచారాల్ని మనం ఎప్పుడూ కూడా ఓవర్టేక్ చేయకూడదు, వాళ్ళకి ఇబ్బంది కలిగే ప్రవర్తన చేయకూడదు. దానివల్ల ఏమవుతుందంటే అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఇబ్బంది పడతారు. చాలా చాలా కష్టం అనిపిస్తుంది మనసుకి. ఎందుకంటే మన ఆచారాన్ని ఎవరైనా ఓవర్టేక్ మనం ఎంత బాధపడతాం, మనం వెళ్ళి వేరే ఆచార సంప్రదాయాలు ఏలు పెడితే వాళ్ళు కూడా అట్లనే ఫీల్ అవుతారు.
ఇంకోటి ఏంటంటే అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మన అతి ప్రవర్తన ఉండకూడదు. డ్రెస్ కూడా చాలా అవసరము. ఏ ఫంక్షన్కి వెళ్తున్నావు, ఏ అకేషన్కి వెళ్తున్నావు అటువంటి డ్రెస్సులు వేసుకుని వెళ్ళాలి. గుళ్ళకి గోపురాలకు వెళ్ళినప్పుడు ఈ మధ్య చూస్తాను చినిగిపోయిన జీన్స్లు వేసుకోవడం, స్లీవ్లెస్ డ్రెస్సులు వేసుకొని వెళ్ళడం వల్ల నువ్వు రావడం వల్ల తల్లి ఆ భగవంతుడి మీద కంటే నీ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడతా ఉన్నారు యూత్. తర్వాత అసహించుకునేవాడు కూడా నిన్ను చేత్కరిస్తూ చూస్తూ ఉన్నారు. నువ్వు వెళ్ళింది ఒక పవిత్ర ప్రదేశానికి, ఒక చర్చి కానీ, ఒక మసీదు కానీ, ఒక గుడి కానీ, అది భగవత్ ఆరాధనకి ప్రార్థనా స్థలాలు. ఎంతో పవిత్రమైన ప్రదేశాల్లో నువ్వు నిండుగా బట్టలు వేసుకుని వెళ్ళు, ట్రెడిషనల్ బట్టలు వేసుకుని వెళ్ళు, సాంప్రదాయమైన బట్టలు వేసుకుని వెళ్ళు. నీ యొక్క పని నువ్వు చేసుకుంటావు, వేరే వాళ్ళు వేరే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. కానీ నువ్వు జుగుప్సాకరమైన డ్రెస్సులు వేసుకుని అంగాంగ ప్రదర్శన చేసుకుని వెళ్తే చూసేవాళ్ళకి ఎంత ఇబ్బంది ఉంటుందో. అన్నిటికంటే అక్కడ శాంక్టిటీ దెబ్బతింటుంది, అది గుర్తుపెట్టుకుని పవిత్రత దెబ్బతింటుంది. దానికి నీకే హక్కు లేదు అట్లా చేయడానికి. తర్వాత చాలా ఇంపార్టెంట్ అండి, ఎవరైనా చనిపోయిన వారి ఇంటికి వెళ్ళి పలకరించడానికి వెళ్ళినప్పుడు వేసుకునే బట్టల్లో పోష్గా ఉండకూడదు, చాలా సింపుల్ బట్టలు వేసుకోవాలి. తర్వాత తక్కువ స్వరంతో పలకరించాలి వాళ్ళని. తర్వాత ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ఆ పాత వెళ్ళి గతాన్ని తవ్వడము, లేకపోతే అక్కడ తాగి పడిపోయిండు, లేకపోతే ఇక్కడ అప్పులు చేసిండు, లేకపోతే పలానా చోట యాక్సిడెంట్ అయింది, లేకపోతే పలానా చోట ఇట్లా ఉన్నాయి, ఆ గతాన్ని తవ్వద్దండి, మీకు అవసరం లేదు, వాళ్ళకి తెలుసు అవన్నీ. కానీ అక్కడ అకేషన్ ఏంటంటే వాళ్ళు దుఃఖంతో ఉన్నారు, బాధతో ఉన్నారు కాబట్టి కండోలెన్సెస్గా ప్రశాంతంగా కూల్గా రెండు మాటలు మాట్లాడి, ఎలా జరిగింది, ఏం జరిగింది, మంచోడే కదా, మేబీ హీజ్ బ్యాడ్ తెలుసుగా నువ్వు చెప్పాలి. ఇప్పుడు నువ్వు అక్కడ చనిపోయిన శవం దగ్గరికి వెళ్ళి సర్టిఫికెట్ ఇవ్వాలి, అవసరం వాళ్ళకి లేదు కదా. నువ్వు స్వాంతం వచ్చినా చెప్పగలిగితే చెప్పు, లేదంటే నా సంతాపం తెలియజేస్తున్నాను, అరే మంచి మనిషి జరిగిపోయాడు అని చెప్పి మాట్లాడండి, సానుభూతి తెలియజేయండి. తర్వాత అక్కడికి వెళ్ళి జోక్స్ వేయొద్దు. కొంతమంది ఏంటంటే ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది, అక్కడ శవం ఉంటుంది, అక్కడే కూల్ డ్రింక్స్ తెచ్చుకొని తాగుతూ అంటారు, అక్కడే టిఫిన్లు తెచ్చుకొని తింటా అంటారు, అక్కడే భోజనాలు చేసేయడం, జోక్స్ చేయడం, ఇరగబడి నవ్వుకోవడం, అరవడం, కేకలు వేయడం, కొన్ని చోట్ల మందు ఎక్కువ శృతి మించిపోయి కొట్లాడుకోవడం కూడా చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మనం నేర్పాలి, నేర్చుకోవాలి, చెయ్యాలి, ఆచరించి చూపాలి. మనం ఎప్పుడైతే ఆచరిస్తామో సమాజం ఆచరిస్తుంది. నువ్వు గౌరవప్రదంగా ఉంటే మిగిలిన వాళ్ళందరూ కూడా గౌరవప్రదంగా ఉండడానికి ప్రయత్నిస్తారు, నీ పిల్లలు కూడా గౌరవప్రదంగా ఉంటారు. అంతేగాని సమాజం చెడిపోయింది, జడ్డు జనరేషన్ వాళ్ళు ఎక్కువైపోయింది, మా రోజులు ఇట్లా ఉన్నాయి, ఏ రోజులు మారలేదండి, నువ్వు మారావు. సో మళ్ళీ వెనక్కి రా, మళ్ళీ నీ సంప్రదాయ సంస్కృతిని నువ్వు మొదలుపెట్టు. అప్పుడు ఈ యొక్క ఆచారాలు వ్యవహారాలు అన్నీ వస్తాయి. ఎప్పుడైతే నువ్వు ఒక సిస్టమేటిక్ లైఫ్లోకి వెళ్ళావో, నీ దేశం, నీ సమాజం, నీ కుటుంబం సిస్టమేటిక్ ఉందంటే ప్రపంచం మొత్తం కూడా భారతదేశం గురించి గర్వంగా చెప్తుంది, గొప్పగా చెప్తుంది. భారతీయులు చాలా సంప్రదాయవాదులు, భారతీయులు చాలా నిదానంగా ఉంటారు, చాలా డిసిప్లిన్గా ఉంటారు, క్రమశిక్షణ కలిగి ఉంటారు, హైజీన్ని మెయింటైన్ చేస్తారు అని అనేటువంటి పేరు రావాలంటే నీ ఇంట్లోంచి స్టార్ట్ చేయాలి, నీ బిడ్డలతోటి స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేయండి, ఇప్పటి నుంచే వస్తుంది. అంతేగాని ఎవరో రావాలి, ఎవరో చేయాలి, వాళ్ళు చేయాలని అనడం కంటే నువ్వు ముందు నీ వైపు నువ్వు చూసుకో. ఎవరి వైపున నువ్వు రెండు వేలు చూపిస్తానంటే మూడు వేలు నీ వెనకాల చూపిస్తానంటే నీలో కూడా లోపాలు ఉన్నాయని అర్థం. కాబట్టి దయచేసి ఈ సందర్భాల్లో ఇటువంటి మేనర్స్ బిహేవియర్ని మన పిల్లలకు అలవాటు. కొంతమంది ముక్కు చీస్తారు, కుడి చేతితో చీస్తారు, అది తుడుచుకోరు, అట్లానే షేక్ హ్యాండ్లు ఇస్తారు, అట్లా అన్నం తింటా అంటారు. కొంతమంది ఆ భోజనాల దగ్గరికి వెళ్ళి తెమడ దగ్గడం, చీదడం ఇవన్నీ చేస్తారు కదా, ఇవన్నీ that is not correct. జనరల్లో ఉన్నప్పుడు చాలా డిగ్నిఫైడ్గా, గౌరవప్రద, పెద్ద పెద్ద ఆఫీసర్స్ ఉన్నప్పుడు ఇంకా గౌరవంగా ఉండాలి. రాజకీయ నాయకులు, ఎమ్మెల్యే గారు, మంత్రులు గారు వచ్చినప్పుడు చాలా డిగ్నిఫైడ్గా, మనం ఎంత సత్ప్రవర్తన కలిగి ఉంటే అంత గొప్పగా మనం ట్రీట్ చేస్తాం. ఎంత ఒబీడియంట్గా ఉండాలి, ఎంత గౌరవప్రదంగా ఉండాలి, ప్రతి ఒక్కరిని గౌరవించాలి. ఇంకో చెడ్డ ప్రాక్టీస్ ఏంటంటే, నువ్వు పెద్ద పై అధికారి అయితే కింద నమస్తే పెడితే పెట్టవు. అదే సంస్కృతి. అతను నీ యొక్క హోదాకి ఇయ్యట్లే, నీలో ఉన్న వ్యక్తిత్వానికి ఇస్తా ఉన్నాడు. నీలో ఉన్న మనిషికి నమస్కారం పెట్టినప్పుడు నువ్వు కూడా తిరిగి నమస్కారం పెట్టు. ప్రతి నమస్కారం పెట్టడం సంస్కారం. నువ్వు నమస్కారం పెట్టలేదని నువ్వు కుసంస్కారం అని గుర్తుపెట్టుకుంది. ఇవన్నీ కూడా మనం నేర్పాలి. పిల్లలు వచ్చి మనల్ని హాయ్ అంకుల్ బాగున్నారా అంటే hi Babu may God bless you అన్నారు అనుకోండి, వాడు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఓహో అట్లానే. లేదా నువ్వు వాడు విష్ చేస్తే నువ్వు అసలు పలకరించకుండా వెళ్ళిపోతే అనుకుంటాడు, వీడికి మేనర్స్ లేదు, ఇంకోసారి ఈయన పలకరించాడంటే వాడు బయట కూడా చెప్తాడు, వాళ్ళ డాడీ హెడ్ స్ట్రాంగ్ రావై, వాళ్ళ డాడీ రఫ్ పొగరు అంటాడు. తర్వాత మద్యం సేవించి ప్రవర్తనలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అతిగా తాగడం, వాంతులు చేసుకోవడం, వాళ్ళ మీద పడిపోవడం, వీళ్ళ మీద పడిపోవడం, కక్కుకోవడం ఇవన్నీ చేయడం వల్ల కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. కాక్టైల్ పార్టీస్లో చాలా లిమిట్గా ఉండాలి, హుందాగా ఉండాలి. నీ యొక్క ఈ మైండ్ బ్యాలెన్స్ ఏదైతే స్పృహ తప్పిపోకుండా ఉన్నంత మటుకు నువ్వు బిహేవ్ చేయగలగాలి. అప్పుడే నీ యొక్క గొప్పతనం, నీ గౌరవం నిలబడుతుంది. లేనప్పుడు గౌరవం నిలబడదు. నీ యొక్క నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు నీ పిల్లలు కూడా అలానే ప్రవర్తిస్తారు. నీ పిల్లలు నీ రెప్లికాలు, నీ జిరాక్స్లు, నీ ఫోటోస్టాట్లు నిన్ను అనుసరిస్తారు, నిన్ను ప్రాక్టీస్ చేస్తారు. కాబట్టి నీ యొక్క ప్రవర్తనలే నీ పిల్లలకు శ్రీరామరక్ష. కాబట్టి వాటిని అట్లానే ప్రాక్టీస్ చేయండి. నా వీడియో నచ్చితే షేర్, లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి తెలియజేయండి. మీ యొక్క సలహాలు సూచనలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా cell number nine double four double zero four seven eight seven zero. ధన్యవాదాలు.